నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి శ్రీదేవి సోమంచి గారు రచించిన మలయ మారుతం అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ ఇరవై ఒకటి పదకొండు రెండు వేల రెండులో ఆంధ్రభూమి సచిత్ర వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. అతను మళ్ళీ వచ్చాడండి మీకోసం. మీతో మాట్లాడిగానే వెళ్ళనంటున్నాడు. మళ్ళీ వస్తానని చెప్పి వెళ్ళాడు. ఆఫీస్ నుండి రాగానే భర్తతో చెప్పింది శైలజ. కృష్ణమోహన్ చర్రుమన లేచాడు. అతనితో నాకేం మాటలుంటాయి? చెప్పదలుచుకున్నదేదో నిన్ననే చెప్పేశాను. పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోలేని వాళ్ళన్నా, బజార్లోనో మరెక్కడో పోగొట్టుకున్న వాళ్ళన్నా నాకెలాంటి జాలి లేదు అన్నాడు. సరిగ్గా అప్పుడే గేటు చప్పుడయ్యింది. అతనేనేమోనని తొంగి చూసింది శైలజ. ఆమె గెస్ కరెక్టే. అతను చెప్పేది కూడా వినొచ్చు కదా, విని మనకెలా నచ్చితే అలా చేద్దాము, ఎవరికి బాధ కలిగించని పరిష్కారం చెప్తానన్నాడు అంది. అప్పటికతను హాలు దాకా వచ్చేశాడు. ఏమిటి అతను చెప్పేది నేను వినేదిను? అసలు ఇంతసేపు కూర్చోబెట్టి నువ్వెలా మాట్లాడావు? కోపాన్ని కంట్రోల్ చేసుకోలేక గట్టిగా అడిగాడు కృష్ణమోహన్. వచ్చిన వ్యక్తి తన పేరు సుదర్శన్ రావు అని చెప్పాడు తనతో. ఏం ప్రపోజ్ చేస్తాడోనని ఒకటే టెన్షన్గా ఉంది అతనికి. నిన్నైతే ఒక్క మాట కూడా వినకుండా తరిమి తరిమి కొట్టినట్టు పంపించేశాడు. మళ్ళీ ఎందుకొచ్చాడో? కృష్ణమోహన్ కోపంలో చిన్నపిల్లల ఉక్రోషం లాంటిది ఉంది. తన వస్తువుని ఎవరైనా లాక్కుంటారనే భయం కలిగినప్పుడు వాళ్లల్లో అలాంటి భావన కలుగుతూ ఉంటుంది. జరగబోయేదాన్ని అతను చూచాయిగా ఊహిస్తున్నాడు. అందుకే అంతగా భయపడుతున్నాడు. తన అయిష్టాన్ని కోపంగా ప్రదర్శిస్తున్నాడు. ఒక్కసారి వెళ్ళి నిదానంగా కూర్చుని విని రండి. జరిగిన దాంట్లో మన తప్పు కూడా ఉంది, అది అర్థం చేసుకోరేంటి మీరు? దాదాపు అతన్ని హాల్లోకి నెట్టుకెళ్ళినంత పనిచేసింది శైలజ. ఇద్దరూ హాల్లోకి వచ్చేసరికి సుదర్శన్ రావు హాలు మధ్యలో నిలబడి చుట్టూ గోడల మీద ఉన్న పెయింటింగ్స్, షోకేసులో ఉన్న షీల్డ్స్ చూస్తున్నాడు. అవన్నీ ప్రియాంకవని తెలిస్తే వాటిని తాకి తాదాత్మ్యత చెందేవాడు. కానీ అతనికి వాటి గురించే కాదు, ప్రియాంక గురించి కూడా తెలియదు. చాలా విషాదకరమైన విషయం. అతను వచ్చిందే ఆమె కోసం. ఆమె శైలజ కృష్ణమోహన్ల కూతురు, అతని కూతురు కూడా. ఐరని అదే. వీళ్ళు రాగానే అతని పెదాల మీద చిన్న నవ్వు ఒకటి మెరిసి మాయమైంది. తన ప్రపోజల్కి వాళ్ళు ఒప్పుకుంటారనే నమ్మకం కళ్ళల్లో నుంచి తొంగి చూసింది. కూర్చోండి, నిలబడే ఉన్నారు అంది శైలజ. మీకు చాలా ఇబ్బంది కలిగిస్తున్నాను, వెరీ సారీ అన్నాడు సుదర్శనరావు కూర్చుంటూ. అతను కూర్చున్నాక శైలజ తను కూర్చుని ఇంకా నిలబడి ఉన్న భర్తని చేతి మీద తట్టింది. అతను అయిష్టంగా కూర్చున్నాడు భార్య పక్కన.
నిన్న మీరొచ్చాక మేము చాలా అప్సెట్ అయ్యాము. ప్రశాంతంగా గడిచిపోతున్న జీవితాలు ఒక్కసారిగా అల్లకల్లలమైనట్టు బాధపడ్డాము. మాకే ఇలా ఉంటే పసిది ప్రియకెలా ఉంటుంది? ప్లీజ్ ఆలోచించండి అంది. పాప పేరు ప్రియా? ఆర్తిగా అడిగాడు సుదర్శనరావు. ప్రియాంక, శైలజ చెప్పింది. దాన్ని మేము మద్రాసులో మాంబళం దగ్గర పోగొట్టుకున్నాము. మా దగ్గర నుంచి తప్పిపోయింది. సుదర్శనరావు గొంతులో అపరిమితమైన విషాదం ఉంది. నేను నా ఇద్దరు సిస్టర్సు ఫ్యామిలీస్తో కలిసి తిరుపతి వెళ్ళి అక్కడి నుండి చెన్నై వచ్చాము. ఆరుగురు పెద్దవాళ్ళం, ఐదుగురు పిల్లలు. సరదాగా కబుర్లు చెప్పుకుంటూ ఊరంతా తిరుగుతున్నాము. పల్లెటూరి వాళ్ళమండి. రివ్వుమని పరిగెత్తే బస్సులు, విశాలమైన రోడ్లు, పెద్ద పెద్ద బిల్డింగ్సు, షాపులు, జనం అన్నీ వింతగానే ఉన్నాయి మాకు. బాబీని వాళ్ళ అమ్మ ఎత్తుకుంది. దిగి నడుస్తానని గొడవ చేస్తే దింపింది. చుట్టూ చాలా జనం ఉన్నారు. ఎప్పుడు తప్పిపోయిందో గుర్తించలేదు. ఒకరి దగ్గర ఉందని మరొకరు అనుకున్నాము. విషయం గ్రహించాక పిచ్చి వాళ్ళలా ఊరంతా వెతికాము. లేడీస్ని పిల్లల్ని పంపించేసి నేను ఇద్దరు బావలు చెన్నైలోనే ఉండిపోయి పోలీస్ కంప్లైంట్ ఇచ్చాము. లోకల్ పేపర్స్లో ఫోటో వేయించాము. ఎన్ని చేసినా ప్రయోజనం లేకపోయింది అన్నాడు సుదర్శనరావు. మాకు టీ నగర్లో దొరికింది చెప్పింది శైలజ. ఇది అక్కడికెలా చేరిందో అన్నాడు సుదర్శనరావు. ఒక టూరిస్ట్ బస్సులో నుంచి దిగిందిట. బస్సులో నుంచి దిగిన వాళ్ళంతా వాళ్ళ దారిన వాళ్ళు వెళ్ళిపోగా ఇదొక్కర్తి రోడ్డు మీద నిలబడి ఏడుస్తూ ఉంటే జనం గుమ్మిగూడు చూస్తున్నారు చెప్పింది శైలజ. ఇదంతా ఎందుకు చెప్తున్నారన్నట్లు అసహనంగా చూస్తున్నాడు కృష్ణమోహన్. అతనికి పిల్లలంటే చాలా ప్రాణం. పద్నాలుగేళ్ల క్రితం ఎల్టీసీ మీద భార్య పిల్లల్ని తీసుకుని తిరుపతి వెళ్ళాడు. అతనికి అప్పటికిద్దరు కూతుళ్ళు. తిరుపతి నుంచి సైట్ సీయింగ్కు చెన్నై వెళ్లారు. టీ నగర్లో తిరుగుతూ ఉంటే రెండు మూడేళ్ల పాప ఏడుస్తూ రోడ్డు మీద కనిపించింది. జనం గుమిగూడి చూస్తున్నారు కానీ పాపని ఓదార్చే ప్రయత్నం చేయటం లేదు. సినిమా వాళ్లకు సంబంధించిన ప్రాంతం అది. దీపం వెనకాలే ఉండే నీడలా బ్రోకర్లు తిరుగుతూ ఉంటారు. పాపని వదిలేసి తమ దారిని తాము వచ్చేయలేకపోయారు. శైలజ దగ్గరకు తీసుకుంది. పోలీస్ స్టేషన్లో ఇచ్చేద్దాం అన్నాడు కృష్ణమోహన్. ఇది సరిగ్గా మాటలు కూడా రాని పసిది. శైలజ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. తల్లిదండ్రులు వచ్చి తీసుకువెళ్తే పర్వాలేదు, లేకపోతే అన్నాడే కానీ ఆ అన్నది తనకే నచ్చక మరేం చేద్దాం అని అడిగాడు కృష్ణమోహన్. జవాబేం చెప్పాలో శైలజకు తెలియలేదు. వాళ్ళు పాపని ఎత్తుకునేసరికి అక్కడ మూగిన జనం వాళ్ల పిల్లలే అనుకుని రకరకాలుగా వ్యాఖ్యానించుకుంటూ వెళ్ళిపోయారు.
మనతో తీసుకువెళ్దాం అంది చాలాసేపు ఆలోచించి చివరికి. ఇద్దరికీ కళ్ల ముందు అసంఖ్యాకమైన లెక్కలు కనిపించాయి. తమకి ఉన్నది ఇద్దరు ఆడపిల్లలు, తోడుగా మరొక ఆడపిల్ల పెంచగలరా? చాలాసేపు పాపను వెతుక్కుంటూ ఎవరైనా వస్తారేమోనని అక్కడే కూర్చున్నారు. మనసు పరిపరి విధాలు పోయింది. ఆడపిల్ల కదా, పెంచలేక వదిలేశారేమోననిపించింది చాలాసేపు. ఇక్కడ వదిలేస్తే ఎవరైనా చేరదీసి ఫిలిం ఇండస్ట్రీలో చేరుస్తారేమోనన్న దురాసేమోనని అనుకున్నారు. కాసేపు పాపని ఒళ్ళో కూర్చోబెట్టుకుని తదేకంగా ముఖంలోకి చూడసాగింది శైలజ. చామన ఛాయలో నాజుగ్గా ఉంది. ప్రస్ఫుటంగా మెరుస్తున్న పెద్ద పెద్ద కళ్ళు, ఉంగరాల జుట్టు ఆకర్షణీయంగా ఉంది. శైలజ ముఖంలోకి భయం భయంగా చూస్తుంది. నీ పేరు? అడిగింది శైలజ మృదువుగా. బాబీ. తన ప్రశ్నకు వెంటనే జవాబివ్వటంతో తెలుగు వాళ్లే అని గ్రహించింది. అమ్మేది? అమ్మ మాట ఎత్తగానే ఏడుపు మొహం పెట్టి చుట్టూ చూడసాగింది. ఏ ఊరు మీది? ఆ ప్రశ్నను ఎంత తిప్పి తిప్పి వేసినా జవాబు చెప్పలేకపోయింది. మనం తీసుకెళ్ళిపోదాం మమ్మీ. శైలజ కూతుళ్ళు అనూష, ప్రత్యూషలు గొడవ చేశారు. వాళ్ళకి చాలా సరదాగా ఉంది పాపను చూస్తుంటే. వాళ్ళ ఫ్రెండ్స్లో చాలామందికి బుజ్జి బుజ్జి తమ్ముళ్ళు చెల్లెళ్ళు ఉన్నారు. తమకి కూడా ఎందుకు లేరని గొడవ చేస్తూ ఉంటారు. తల్లి ఒడిలోని బాబీని చూస్తూ ఉంటే తమ కోరిక తీరిపోయినట్టే అనిపిస్తోంది. వెళ్దాం పద అన్నాడు కృష్ణమోహన్ చివరికి. చెన్నై చూసుకుని కొడై, ఊటీ, బెంగుళూరు, మైసూరుని చూడాలనుకున్నవారు ప్రయాణాన్ని కుదించేసుకుని తిరుగుముఖం పట్టారు. ఎవరి పిల్లో పాపం దారి పొడుగునా బాధపడుతూనే ఉంది శైలజ. వాళ్ళెంత వెతుక్కుంటున్నారో. ఇంటికి వెళ్ళాక రోజు పేపర్ చూడండి పిల్లలు, బాబీ గురించి ఎవరైనా అడ్వర్టైజ్మెంట్ ఇస్తారేమో అంది పిల్లలతో. కృష్ణమోహన్ తాము చేసింది సరైన పనో కాదో ఇప్పటికీ ఖచ్చితంగా నిర్ధారించుకోలేకపోతున్నాడు. రెండే ప్రశ్నలు. రూల్స్ ప్రకారం వెళ్తే పిల్లని పోలీస్ స్టేషన్లో అప్పచెప్పాలి. పేరెంట్స్ వెతుక్కుంటూ వస్తే సరే సరి, లేకపోతే వాళ్ళ పిల్లని ఏ అనాథాశ్రమానికి పంపిస్తారు. అతని ఆలోచనను తట్టుకోలేకపోయాడు. ఒక నిండు జీవితం పతనమవ్వకుండా చేయగలిగే శక్తి తనకు ఉండి చెయ్యకపోవటం అమానుషమవుతుంది. అదీగాక చాలా సామాన్యమైన వ్యక్తి తను. పలుకుబడి కానీ డబ్బు కానీ లేవు. అంత దూరాన పోలీస్ కేసు కన్నా పాపని తమతో తీసుకొచ్చి పెంచటం తేలిక. ఎవరైనా వచ్చి అడిగితే శైలజ అన్నట్లుగా పేపర్లోనైనా ప్రకటిస్తే తనే తీసుకువెళ్ళి ఇచ్చొస్తాడు. కానీ ఎవరూ రాకపోతే? ఈ ప్రశ్న చాలా ముఖ్యమైనది. తన పిల్లలతో పాటే ఉంటుంది, తింటుంది, పెరుగుతుంది. చదువు, పెళ్ళి, తను మరొక ఆడపిల్ల బాధ్యత ఎత్తుకోగలడా? శైలజ కేసి చూశాడు.
అతని మనసు చదివినట్లు, చూద్దాం, అది ఇప్పటి సమస్య కాదు కదా, అప్పుడు ఆలోచించొచ్చు అంది. తల్లిదండ్రులు పడుతున్న సంఘర్షణతో సంబంధం లేకుండా పాపతో ఆటల్లో పడ్డారు అనూష ప్రత్యూషలు. అను, ప్రీతి వాళ్ళ ముద్దు పేర్లు. బాబీ అనే పేరు వాళ్ళకి నచ్చలేదు. ఆ పేరుతో ప్రీతి క్లాసులో ఒక అబ్బాయి ఉన్నాడు కాబట్టి అది మగపిల్లల పేరనే నిర్ణయానికి వచ్చారు. పాపని ఏమని పిలవాలో ఇద్దరూ సెటిల్ చేసుకోలేకపోతున్నారు. బాబీ ముఖంలో ఉండుండి ఏడుపు ఛాయలు కనిపించినా పిల్లల సమక్షంలో వెంటనే మర్చిపోతుంది. అలా కొంతసేపు గడిచాక ఆ పిల్లకి పూర్తిగా తల్లిదండ్రుల ధ్యాస పడిపోయింది. సన్నటి రాగంతో మొదలుపెట్టి శృతిని పెంచింది. శైలజ ఎత్తుకుంది, మరిపించాలని చూసింది. పాలు తాగుతావా? బాబీ అక్కర్లేదన్నట్లుగా కోపంతో తల అడ్డంగా ఊపింది. బిక్కీ తింటావా? అదిగో ఆ పువ్వు చూడు ఎంత బాగుందో. హర్రే, ఆ చెట్టేంటి అలా పరిగెడుతుంది? శైలజ చిన్న కూతురికిప్పుడు ఆరేళ్లు. ఎప్పుడో మర్చిపోయిన ఊసులు ఓదార్పులు మళ్ళీ గుర్తు తెచ్చుకుని బాబీని మరిపించాలని చూసింది. స్థాయి మరి కాస్త పెంచింది. కృష్ణమోహన్ తీసుకున్నాడు. కంపార్ట్మెంట్లో చుట్టూ ఉన్నవాళ్ళు కొందరు అసహనంగా చూస్తున్నారు. రైల్లో నుంచి చెయ్యి బయటికి చూపించి తీసుకువెళ్ళిపోమ్మని ఏడవసాగింది బాబీ. కృష్ణమోహన్కి ఆ పిల్ల తల్లిదండ్రుల బాధ్యతారాహిత్యానికి బాగా కోపం వచ్చింది. ఇప్పుడు ఈ పిల్లని బుజ్జగించడం ఎలా? ఇప్పటికి ఊరుకున్నా తర్వాత స్టేషన్ ఏదో వచ్చి రైలాగింది. ప్లాట్ఫామ్ మీదకు తీసుకువెళ్ళి ట్రైన్ కోత కూసేదాకా కబుర్లు చెప్తూ నిలబడ్డాడు. అరటి పళ్ళొస్తే కొనిచ్చాడు. బిస్కెట్ల ప్యాకెట్ కావాలంది, అది కొనిచ్చాడు. మళ్ళీ రైలు ఎక్కగానే శైలజ బుజ్జగించి పాలు పట్టింది. చాలాసేపు ఏడ్చి నిద్రలోకి జారుకుంది పాప. ఊళ్ళో దిగగానే తన పేరెంట్స్కి అతని పేరెంట్స్కి ఫోన్ చేసి రమ్మని చెప్పింది శైలజ. ఆమె తల్లిదండ్రులది ఆ ఊరే కాబట్టి వెంటనే వచ్చేశారు. వచ్చి రావటంతోనే శైలజ చేతిలోని బాబీని చూసి ఆశ్చర్యపోయారు. జరిగిన విషయం చెప్పారు భార్యాభర్తలిద్దరూ. తొందరపడ్డారేమోనమ్మాయి అన్నాడు శైలజ తండ్రి. వదిలేసి రాలేకపోయావు నాన్న అంది. పోలీస్ స్టేషన్లో అప్పగించాల్సింది, ఇప్పటికే ఇద్దరు ఆడపిల్లలు మీకు అంది శైలజ తల్లి. ఒకవేళ పాప తల్లిదండ్రులు రాకపోతే ఏదో ఒకటి వాళ్లే చేదురు, ఏ అనాథ శరణాలయానికి పంపిస్తారు. ఎంతమంది లేరాలా? తెల్లారలేస్తే పేపర్ల నిండా అవే వార్తలు. ఏమోనమ్మా, అలా చేయలేకపోయాము, మన పిల్లల్లాంటిదే కదా. నీ ఇష్టం మీ ఆయన ఇష్టం, ఇద్దరూ అనుకునే తెచ్చుకున్నాక మేమెవరం కాదనటానికి అంది శైలజ తల్లి, సగం నిష్ఠూరంగానూ సగం వాస్తవాన్ని ఒప్పుకుంటూను. తర్వాత వచ్చిన కృష్ణమోహన్ తల్లిదండ్రులు కూడా అలాగే రాజీ పడ్డారు. మొదట్లో రోజు పేపర్ చూసేవారు. తప్పిపోయిన పిల్లల గురించిన వార్తలు ప్రకటనలు వస్తుంటే రేడియోలోనూ టీవీలోనూ వినేవారు. రోజులు నెలలుగా మారాయి. బాబీ కోసం ఎవ్వరూ రాలేదు. ఎవరూ రారు అనే వాస్తవం స్థిరపడిపోయింది. బాబీ ఇంకా మనింట్లోనేనా? పెద్దవాళ్ల సందిగ్ధతకి పిల్లల సంతోషానికి పొంతన కుదరటం లేదు.
మొదట్లో బాగా ఏడ్చి గొడవ చేసేది బాబీ. ఆ పిల్ల చేసే అల్లరికి హడలిపోయింది శైలజ. ఏ వస్తువుని దక్కనిచ్చేది కాదు. షెల్ఫుల్లో సర్దినవన్నీ అందినంత వరకు లాగి పారేసేది. అప్పటిదాకా అల్మరలకి తలుపులండి అని శైలజ ఎంత మొరపెట్టుకున్నా వినని కృష్ణమోహన్ ఈ పాప అల్లరికి జడిసి ఆమె చెప్పకుండానే ఆ వర్క్ చేయించేశాడు. అతని ఒళ్ళోకెక్కి తల రెండు చేతులతోటి వంచి గుప్పిళ్లతో జుత్తు పీకేది. బాబోయ్ నీ జుత్తే శైలు అనేవాడు అతను విడిపించుకుంటూ. అతని జుట్టు చూసే శైలజ అతనితో ప్రేమలో పడి పెళ్లిదాకా వచ్చింది. వంటింట్లో ఇక బాబీ పెత్తనం సరే సరే. గుప్పిళ్లతో మట్టి తీసుకొచ్చి దొరికిన వాటిల్లో పోసేసేది. మంచినీళ్లల్లో ఉప్పు, పప్పుల్లో నీళ్లు, ఏది దొరికితే అది కలగా పులగం చేసేది. ఇలాగైతే నేను నిచ్చెన వేసుకొని అంతెత్తున వంట చేసుకోవాల్సిందే అంది శైలజ నిస్సహాయంగా. పిల్లలు చదువుకుంటూ ఉంటే వాళ్ళ గదిలో దూరి దొరికినవన్నీ చింపేసేది. పెన్ను దొరికితే చాలు బరబర పుస్తకాల మీద గీసేది. అయ్య బాబోయ్, చెల్లంటే ఇంత భయంకరంగా ఉంటుందా గుండెల మీద చేతులు వేసుకుని అంది ప్రీతి. బాబీ ఎంత అల్లరి చేసినా కొట్టడానికి చేతులు వచ్చేవి కాదు శైలజకి. ఎందుకే ఇంత అల్లరి చేస్తావు అంది ఒకరోజు బాబీ బుగ్గలు పట్టి సాగదీస్తూ. బాబీ ఆమె కళ్ళల్లోకి సూటిగా చూసింది. ఆ కళ్ళల్లో తల్లిదండ్రుల కోసం వెతుకులాట, తన కోరికను ఎవ్వరూ గుర్తించడం లేదన్న ఉక్రోషం, నిస్సహాయత, అనేక భావాలు. నేనున్నాను కదమ్మా ముద్దు పెట్టుకుంటూ అంది శైలజ. బాబీ ఆమె మెడ వంపులో ముఖం దాచుకుంది. అప్పట్నుంచి ఆ పిల్ల అల్లరి కొంచెం తగ్గింది. కూతుళ్లకు కూడా చెప్పింది శైలజ, దాన్ని కోప్పడటం కొట్టడం లాంటివి ఎప్పుడూ చేయకండి. నోటితో చెప్పలేకపోయినా తల్లిదండ్రుల బెంగ ఉంటుంది, నెమ్మది మీద మరిపించాలి అంది. ఎర్రటి స్కెచ్ పెన్నిచ్చి పువ్వు గీయటం బాబీకి నేర్పింది ప్రీతి. ఒళ్ళో కూర్చోబెట్టుకుని తన చిన్నప్పటి బొమ్మల పుస్తకాలు చూపించి చిన్న చిన్న కథలు చెప్పేది అనూష. క్రమక్రమంగా ఆ ఇంట్లో అలవాటు పడిపోయింది బాబీ. తెలిసిన వాళ్లకు బాబీ విషయం తెలిసేలాగా, తెలియని వాళ్లకు ప్రత్యేకించి చెప్పేవారు కాదు దొరికిన పిల్ల అని. తమ కూతురనే అనేవాళ్ళు. స్కూల్లో వేసినప్పుడు ప్రియాంక అనే పేరుతో వేశారు. ప్రీతికి బాగా నచ్చిన పేరది. తను వీళ్ల కూతురు కాదని బాబీకి తెలుసు. అదొక మామూలు విషయంలా దానికి అలవాటు పడిపోయింది. ఒకరోజు మాత్రం శైలజను అడిగింది, మీరు నన్ను తీసుకురాకపోతే ఏమయ్యేదమ్మా అని. ఆమె కళ్ళు భయంతో రెపరెపలాడాయి. శైలజ ఆ పిల్లని వెంటనే దగ్గరకు తీసుకుంది. మేము కాకపోతే ఇంకొకరు అంది. మరి ఎవ్వరు తీసుకువెళ్ళకపోతే? ఛా, అలా ఉండదు. చంటి పిల్లను రోడ్డు మీద ఎవ్వరూ అలా వదిలిపెట్టరు. మాట మార్చబోయింది శైలజ. అలాంటి ప్రశ్నలు ఆమెకు నచ్చవు. బాబీ వాళ్ళ మధ్యన ఎంత బాగా ఇమిడిపోయిందంటే ఆమె దొరకటం ఒక కలలాగా, అసలు ఆమె తన సొంత కూతురేనన్నది వాస్తవంలాగా అనిపిస్తుంది శైలజకు. తల్లి కూతుళ్ళిద్దరూ అలా మాట్లాడుకుంటూ ఉంటే కృష్ణమోహన్ అక్కడే ఉన్నాడు. బాబీ అని పిలిచాడు. డాడీ దగ్గరికి వెళ్ళింది.
చూడమ్మా, జరిగిపోయిన వాటి గురించి ఎప్పుడూ ఆలోచించకూడదు. ముఖ్యంగా జరగాల్సిన చెడు తప్పిపోయి మంచి జరిగినప్పుడు. నువ్వు ఒక బొమ్మ వేశావనుకో, దాన్ని ఒక కాంపిటీషన్కి పంపించావనుకో, ప్రైజ్ వచ్చిందనుకో, అప్పుడు అందరూ నిన్ను ప్రైజ్ చేస్తారు. అలాగే క్లాస్ ఫస్ట్ వస్తే ఎంత బాగున్నాయో చూడు ఆ ఆలోచనలు, అలాంటివి ఆలోచించాలి. గుడ్ గర్ల్స్ అలాగే ఉంటారు అన్నాడు. సారీ డాడీ అంది బాబీ సిన్సియర్గా. ఆమెను డిస్ట్రక్టివ్ థింకింగ్ నుంచి కన్స్ట్రక్టివ్ సైడ్కి మార్చడానికి చాలా ప్రయాసపడ్డాడు. ఇంట్లో అందరి సమిష్టి కృషి, బాబీ వ్యక్తిత్వం. ఇప్పుడు ఆమెకు పదిహేడేళ్లు. మైల్డ్గా ఉంటుంది. బయటికి వెళ్తే అక్కల చాటును తిరుగుతుంది. ఇంట్లో ఉంటే తల్లి కొంగు వదలదు. ఇంత కష్టపడి బాబీని తమలో ఒకటిగా మలుచుకున్నాక ఇప్పుడు ఈ వ్యక్తి వచ్చి తన కూతుర్ని తనకిమ్మంటాడా? ఎటూ అంతుపోకుండా ఉంది. జరిగిన దాన్ని శైలజా కృష్ణమోహన్లు అవలోకనం చేసుకున్నట్లే ఆ వచ్చినతను కూడా గుర్తు చేసుకున్నాడు. వాళ్లతో చెప్పటానికి కూడా సంకోచించలేదు. పాప తప్పిపోయాక నా భార్య దాదాపు పిచ్చిదయింది. లేకలేక కలిగిన సంతానం అది. ఎన్నో పూజలు చేస్తే పుట్టింది. అలాంటి పిల్లను జాగ్రత్తగా చూసుకోలేకపోయామనే అపరాధ భావన నన్ను కూడా ముంచెత్తింది అన్నాడు నిర్వేదంగా. తిరుపతి వెళ్ళామన్నారు, దానికి జుట్టు తీయించలేదే? శైలజ చప్పున గుర్తు చేసుకుని అడిగింది. ఆడపిల్లలకి జుట్టు తీయించే సాంప్రదాయం మాకు లేదు. కానీ దాన్ని కొండకు తీసుకువెళ్ళి నిలువు దోపిడీ ఇస్తానని మొక్కుకుంది నా భార్య. అలాగే చేశాము. మా జాగ్రత్తే, మా జాగ్రత్తే. కొరడా అంచులా తగిలేదా మాట. ఎవరి చేతుల్లో పడిందో, ఎలాంటి వాళ్లకు దొరికిందో, పగలు రాత్రి ఇదే చింతన. గడిచే ఒక్కొక్క రోజు మా గుండెల మీద ఒక గాయాన్ని చేసేది. తప్పిపోయినప్పుడు తనకి రెండున్నరేళ్లు, మూడు, నాలుగు, ఐదు, పది ఇలా వయసొస్తూ ఉంటే మేం భయంతో వణికిపోయేవాళ్ళం. ఎక్కడ ఉన్నా అది క్షేమంగా ఉండాలని మొక్కని దేవుడు లేడు, చెయ్యని పూజ లేదు. మా పూజలు వృధాగా పోలేదు, మీకు దొరికింది పిల్ల అన్నాడు. మీకసలు మా అడ్రస్ ఎలా దొరికింది? శైలజ అడిగింది. నేను బిజినెస్ పనుల మీద అనేక ఊళ్ళు తిరుగుతూ ఉంటాను. అలాగే ఈ ఊరు వచ్చాను. మా పెళ్ళయ్యేసరికి నా భార్యది ఇదే వయసు. అచ్చుగుద్దినట్లు ఆమెలాగే ఉన్న బాబీ కారెక్కి వెళ్తూ ఉంటే చూశాను. వెంటనే కాలేజీలో ఎంక్వైరీ చేసి తెలుసుకున్నాను అన్నాడు. మీరు బాబీని తీసుకువెళ్ళాలని వచ్చారా? సూటిగా అడిగింది శైలజ. ఆమె గొంతు వణికింది. కృష్ణమోహన్ తీక్షణంగా చూశాడు. సుదర్శనరావు తల అడ్డంగా ఊపాడు. మీకు ఎలాంటి బాధ కలిగించనని నిన్ననే చెప్పాను. మీరసలు నా మాట వినిపించుకుంటేనా ఆరోపించాడు. మరి మగపిల్లవాడి వైపు నుంచి పిల్లనిమ్మని అడగటానికి వచ్చాను చిన్నగా నవ్వి అన్నాడు. అంటే అంటే ఈ రోజు కాకపోయినా రేపైనా మీరు బాబీకి పెళ్లి చేస్తారు. ఎవరో తెలియని వాళ్ళింటికి కోడలిగా పంపే బదులు మా ఇంటికే పంపండి. వరస ఎలా కలుస్తుంది? శైలజ అయోమయంగా అడిగింది. బిజినెస్లో హెల్ప్ కోసమని నా మేనల్లుడిని తెచ్చి దగ్గర పెట్టుకున్నాను, వరసేగా అన్నాడు. శైలజ కృష్ణమోహన్ల ముఖాల్లో ఆందోళన తొలగిపోయి ప్రసన్నత చోటు చేసుకుంది. బాబీ కన్నా పెద్ద పిల్లలు మాకింకా ఇద్దరున్నారు అన్నాడు కృష్ణమోహన్ నెమ్మదిగా. ఎప్పుడు చేసినా సరే మీ ఇష్టం. నేను దాని కన్న తండ్రిననే హక్కుతో అడగటం లేదు. రెండు చేతులు జోడించి అభ్యర్థిస్తున్నాను అన్నాడు సుదర్శనరావు. అప్పటిదాకా ఎంతో బ్యాలెన్స్డ్గా ఉన్న అతని గొంతు అప్పుడు వణికింది. దుఃఖంతో గద్గదమైంది. కళ్ళు చెమర్చాయి. జేబులో నుంచి హ్యాంకీ తీసుకుని ముఖం తుడుచుకున్నాడు. అన్నీ సవ్యంగానే జరిగాయి కదా, ఇంకా బాధపడకండి ఓదార్పుగా అన్నాడు కృష్ణమోహన్. శైలజ కాఫీ తెస్తానని లోపలికి వెళ్ళింది. ఆ కొద్దిసేపు మగవాళ్ళిద్దరూ జనరల్ టాపిక్స్ మాట్లాడుకున్నారు. సుదర్శనరావు తన వ్యాపారాన్ని గురించి చెప్పాడు. కృష్ణమోహన్ తన ఉద్యోగంలో ఉండే సాధక బాధకాలు చెప్పాడు. అబ్బాయి ఏం చదువుకున్నాడు? ఎంతుంటుంది వయసు? బాబీని చేసుకోవటం ఇష్టమేనా? శైలజ కాఫీ కప్పులతో వచ్చి అడిగింది. మీకు శ్రమించాను అంటూ కప్పు తీసుకుని మేనల్లుడి వివరాలు చెప్పాడు. పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తూ బిజినెస్ చూసుకుంటున్నాడు. జీవితం మీద మాకు ఆశ లేకుండా పోయిన క్షణంలో వాడే మాకు ప్రాణాధారమయ్యాడు. మీకు వేరే సంతానం కలగలేదా? దేవుడిచ్చిన ఒక్క పిల్లనే కాపాడుకోలేకపోయాము, ఇంకా పిల్లల అమ్మ? మా ఆరాటాలని కోరికలని దేవుడి మీదకు మళ్లించుకుని రోజులు దొర్లించేస్తున్నాం నిర్లిప్తంగా అన్నాడు. శైలజకి మనసు ఎలాగో అయ్యింది. గాజు బొమ్మను పెంచినట్లు పెంచింది ఇక్కడ తన బాబీని. అక్కడ వాళ్ళు దానికోసం ఆరాటపడుతూ అలాగే బతికారు. ఈ మలుపు అనూహ్యమైనది, అయినా ఆశించతగిందే. బాబీ పెళ్లి ఒక పెద్ద ప్రహసనంలా మారకుండా తమని గట్టెక్కించింది. నేను బాబీని ఒకసారి చూసి వెళ్ళొచ్చా? సుదర్శనరావు అడిగాడు. అతని మాటల్లో వారికెక్కడా ఇబ్బంది కలిగించకూడదనే తపన ఉంది. వాళ్ల పట్ల గౌరవం ఉంది. వారు ఏ ఆకాశంలోనే ఉండాల్సిన దేవతల్లా అనిపిస్తున్నారు. పిల్లలు ముగ్గురు పిక్చర్కి వెళ్లారు, వచ్చేస్తారు. ఈవేళకి ఇక్కడ భోజనం చేసి వెళ్ళండి అంది శైలజ. కొద్దిసేపటి క్రితం దాకా అతని మీద కోపాన్ని ప్రదర్శించిన కృష్ణమోహన్కి అతను ఒక స్నేహితుడిగా ఆత్మీయంగా అనిపించాడు. ఇప్పుడు తన అభిప్రాయం కూడా అదే అన్నట్లు సూచించాడు. సుదర్శనరావు మొదట ఒప్పుకోలేదు. భార్యాభర్తలిద్దరూ బలవంతం చేస్తే సరేనన్నాడు. అతనికైతే రెక్కలు కట్టుకుని వెళ్ళి తన వాళ్లతో ఈ సంతోషాన్ని పంచుకోవాలనుంది.
ఇంకొద్దిసేపటికి ఇంటి ముందు ఆటో ఆగిన చప్పుడైంది. సుదర్శనరావు కుతూహలంగా ఆ వచ్చిన వాళ్ళని చూశాడు. అనూష ప్రీతుల మధ్య నడిచొస్తున్న ప్రియాంకను చూడగానే అతని ముఖం వెలిగిపోయింది. సంతోషాన్ని ఏమాత్రం దాచుకోలేకపోయాడు. హాల్లో కూర్చున్న కొత్త వ్యక్తిని చూసి ముగ్గురు సంకోచంగా ఆగిపోయారు. హలో, నా పేరు Sudarshanarao, do you remember me? Priyanka కేసి చెయ్యి చాస్తూ అడిగాడు చిరునవ్వుతో. ఆమె అర్థం కానట్లు చూసింది. వెళ్ళి శైలజ వెనక నిలబడింది. మీ నాన్నగారు అంది శైలజ. అలా చెప్తుంటే ఆమెకు బాధ అనిపించింది. కృష్ణమోహన్ చివ్వుమని తల తిప్పి చూశాడు. ప్రియాంక అపనమ్మకంగా ఒకసారి చుట్టూ చూసి చప్పున తల్లి మెడవంపుల ముఖం దాచుకుంది. నాకు నువ్వు, డాడీ, అక్కయ్యలు తప్పించి ఇంకెవ్వరూ తెలీదు. నేనెక్కడికి వెళ్ళను, నన్నెక్కడికి పంపించొద్దు అంది. అప్పటికే ఆమె కళ్లల్లో నుంచి నీళ్లు కారిపోతున్నాయి. వెక్కి వెక్కి పడుతోంది. కన్న తండ్రిని చూస్తుంటే సంతోషానికి బదులు తీవ్రమైన అలజడి కలిగింది. అతి చిన్న వయసులోనే సంభవించిన పెను తుఫానును తట్టుకునేందుకు తన శాయశక్తులని వెచ్చిస్తుంది. జ్ఞానం తెలియని వయసులో ప్రకృతి వేసిన బంధాలను తెంచుకుని కొత్త బంధాలలో ఇమడటానికి చాలా శ్రమ పడింది. ఇప్పుడు మళ్లీ సమూలమైన మార్పంటే ఆమె తట్టుకునేలా లేదు. శైలజ ఇదంతా గుర్తించింది. ఆమెను ప్రేమగా దగ్గరకు తీసుకుంటూ ఉంటే సుదర్శనరావు వెలవెలబోతూ చూశాడు. అతనికి దుఃఖము సంతోషము ఏకకాలంలో కలిగాయి. పెళ్లి చేసుకుని కూడా వెళ్ళవా? ప్రియాంక ముఖం పైకెత్తుతూ అడిగింది శైలజ. ఒక్క క్షణం ఏమీ అర్థం కాలేదు ప్రియాంకకి. పెళ్ళా అంది. మీ డాడీ ఫ్రెండు ఆయన నిన్ను వాళ్ళ మేనల్లుడికి చేసుకుంటామేమోనని అడగటానికి వచ్చారు అంది శైలజ. ప్రియాంక సిగ్గుతో తడబడిపోయింది. సుదర్శనరావు కేసి అలవోగ్గా చూసి అక్కడి నుండి పారిపోయింది. కూతురు తనను చూసి ఆత్రంగా దగ్గరకు రాలేదని, అల్లుకుపోయి ఏడవలేదని అతను బాధపడలేదు. తమని మించిన తల్లిదండ్రులు దొరికాక ఎలా వస్తుంది అనుకుని సమాధానపడ్డాడు. కూతురిగా రానన్న పిల్ల పెళ్లి చేసుకుని అనేసరికి సిగ్గుపడి పారిపోవటం చూసి నవ్వుకున్నాడు. ఆ ప్రపోజల్ తర్వాత కృష్ణమోహన్లో వచ్చిన మార్పు కూడా అతనికి నవ్వే తెప్పించింది. మార్కెట్లో ఎన్నో వస్తువులుంటాయి. వాటన్నిటి పట్ల మనకి జాగ్రత్త, ప్రేమ ఉండవు. మనం కొనుక్కున్న వస్తువు మీద, మన చేతికొచ్చిన దాని మీదే మనకి పొజిటివ్నెస్ ఉంటుంది. భగవంతుడి సృష్టిలో ఎందరో మనుషులుంటారు. మన గుండె గూట్లోకి చేరుకున్న మనిషి మీదే మనకు ప్రేమానురాగాలుంటాయి. ప్రియ తమ చేతుల్లో నుంచి జారిపడ్డ ముత్యం వాళ్ళ గుండె గూట్లోకి చేరుకుంది. అలాంటప్పుడు వాళ్ళ ప్రేమాభిమానాలు సహజమే. ఇంకొద్ది రోజులు ఇలాగే ఓపిక పడితే బాబీ తమ దగ్గరకు వచ్చేస్తుంది, శాశ్వతంగా, ఎవరి మనసులు విరగకుండా.
భోజనాలయ్యాయి. భోజనాల దగ్గర ప్రియాంక సుదర్శనరావు కేసి చూడను కూడా చూడలేదు. ఎక్కడ అతను తనతో రమ్మంటాడేమోనని తప్పుకు తిరిగింది. ఆమె మనసులో ఒక అభద్రతాభావం లాంటిది సుళ్ళు తిరుగుతోంది. అదెప్పుడూ ఆమెలో ఉన్నదే. అయితే ఇప్పుడు మళ్ళీ జాగృతమైంది. అన్నం తినటం తొందరగా పూర్తి చేసి అందరికీ గుడ్ నైట్ చెప్పేసి బెడ్రూంలోకి వెళ్ళి తలుపేసుకుంది. అను, ప్రీతి మీరు తినేసి వెళ్ళండి, అదొక్కరితి గదిలో కూర్చొని ఏం చేస్తుందో, ఏడుస్తుందేమో అని పెద్ద కూతుళ్ళిద్దరినీ తరిమింది శైలజ. అనూష ఇంకా చేయి కడుక్కుంటూనే ఉంది. ప్రీతి వెళ్ళి చూసి గోడ కొట్టిన బంతిలా తిరిగొచ్చింది. అమ్మా, ఆ దొంగ నన్ను చూసి దిండులో ముఖం దాచుకుంటోంది అంది పెద్దగా. ఇంతకీ పెళ్ళప్పుడే అమ్మా అడిగింది అనూష కుతూహలంగా. మీ చదువులు తెల్లారినట్లే ఉన్నాయి, పెద్ద పిల్లలు మీకిద్దరికీ కాకుండా దానికి ఎలా చేస్తామే శైలజ కోప్పడింది. అయితే అను, నీ రీసెర్చ్ హరోం హరా అంది ప్రీతి. ఏం పెళ్ళయ్యాక చేయకూడదా శైలజ దబాయించింది. అనూష ముఖం ఎర్రబడింది. దాన్ని కవర్ చేసుకుంటూ ప్రియాంక మీదికి దాడి మళ్లించింది. అయితే మనకింక ఇంట్లో రాధామాధవీయాలు సుభద్రార్జునయ్యాలు అన్నమాట అంది. అక్క చెల్లెళ్ళిద్దరూ ప్రియాంక దగ్గరికి వెళ్లారు. సుదర్శనరావు ఇంకా వెళ్తానని లేచాడు. మీ భార్యను మేనల్లుణ్ణి తీసుకుని రండి. బాబీ గురించి మీకు చెప్పదగ్గదాన్ని కాదు, కానీ దాని మనసు ఇప్పటికే ఒకసారి విరిగి అతుక్కుంది. మళ్ళీ ఒడిదుడుకులంటే తట్టుకోలేదు. మీ మేనల్లుడి ద్వారానే అది మీకు దగ్గరవుతుంది శైలజ చెప్పింది. అతను రెండు చేతులు జోడించి నమస్కరించి కదిలాడు. కృష్ణమోహన్ గేటు దాకా వెళ్ళి పంపించాడు. బాబీనే పంపించనంటుంటే నువ్వు ముగ్గురిని కలిపి ఒక్కసారి అంపకం పెట్టేలా ఉన్నావు కినుకగా అన్నాడు. సరే అయితే మీ ముద్దుల కూతుళ్ళు ముగ్గురిని అలాగే ఉంచుకోండి అంది శైలజ వెక్కిరింతగా. ఉంచుకుంటానంటే నువ్వు ఊరుకుంటావేమిటి అని కంప్యూటర్ ఆన్ చేసి డాట్ కామ్ల వేటలో పడ్డాడు కూతుళ్ళకి పెళ్లి సంబంధాల కోసం. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.